జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని అష్టాదశాధ్యాయములోని 55వ శ్లోకం యొక్క భావము తెలుసుకుందాము. ఇప్పుడు 55వ శ్లోకం. భక్త్యా మామాభిజానాతి యావాన్యచ్చాస్మి తత్వతః తతో మాం తత్వతో జ్ఞాత్వా విశతే తదనంతరం. దీని యొక్క భావము, భక్తియుక్త సేవ చేతనే మానవుడు నన్ను యథారూపముగా దేవాది దేవుడనని అవగాహన చేసుకొనగలడు. అట్టి భక్తిచే అతడు నన్ను సంపూర్ణముగా ఎరిగినప్పుడు భగవద్రాజ్యమున ప్రవేశింపగలడు. దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుని మరియు అతని స్వరూపాంశములైన విష్ణుతత్వములను అవగతం చేసుకొనుట మానసిక కల్పనకు గాని అభక్తులకు గాని సాధ్యము కాదు. ఎవరైనను దేవాది దేవుని అవగాహన చేసుకొనదలచినచో వారు శుద్ధ భక్తుని నిర్దేశమున శుద్ధ భక్తియుక్త సేవను అవలంబింపవలెను. లేనిచో దేవాది దేవుని యథార్థ తత్వమెప్పుడునూ గుప్తముగానే ఉండిపోగలదు. భగవద్గీత నందు ఇదివరకే చెప్పబడినట్లు అతడు సర్వులకు వ్యక్తము కాడు. విద్యా పాండిత్యం చే కాని మానసిక కల్పనలచే కాని ఎవ్వరునూ భగవానుని అవగాహన చేసుకొనజాలరు. కృష్ణ చైతన్యమునందు వాస్తవముగా నెలకొనినవాడే భక్తియుక్త సేవ ద్వారా శ్రీకృష్ణుడు అనగానేమో ఎరగగలడు. విశ్వవిద్యాలయ పట్టములు ఇందుకు ఏమాత్రము తోడ్పడజాలవు. కృష్ణతత్వ విజ్ఞానమునందు పూర్తి నిష్ణాతుడైన వ్యక్తి కృష్ణధామమైన ఆధ్యాత్మిక రాజ్యమున ప్రవేశించుటకు అర్హుడగును. బ్రహ్మభూత స్థితిని పొందుటగా అనగా వ్యక్తిత్వమును కోల్పోవుటయని భావము కాదు. వాస్తవమునకు అట్టి స్థితి అందు కూడా భక్తియుక్త సేవ కలదు. అట్టి భక్తియుక్త సేవ ఉన్నంతకాలం భగవానుడు భక్తుడు భక్తియోగాను మూడు అంశములు కొనసాగుచూనే యుండును. అట్టి జ్ఞానము ముక్తి నొందిన పిమ్మట కూడా నశింపదు. ముక్తి అనగా భౌతిక జీవిత భావన స్థితి నుండి విడివడుటయే. ముక్తి నొందినట్టి ఆధ్యాత్మిక జీవిత స్థితి అందును ఆత్మ పరమాత్మల నడుమ భేదము, ఆత్మ యొక్క వ్యక్తిత్వము కొనసాగుచూనే యుండును. కానీ విశేషమేమనగా ఈ భావములు శుద్ధమైన కృష్ణ చైతన్యం నందు నెలకొనియుండును. విశతే నాయందు ప్రవేశించును అను పదము పరబ్రహ్మముతో ఐక్యము నొందుటమనడి భావము గల అద్వైత సిద్ధాంతమును సమర్థించునని ఎవ్వరూ పొరపాటు పడరాదు. ఆ పదము అట్టి భావమును సమర్థించుటలేదు. విశతే అనగా దేవాది దేవుడైన శ్రీకృష్ణుని సాంగత్యమును పొంది అతనికి సేవ చేయుట కొరకై జీవుడు తన వ్యక్తిత్వముతో భగవద్ధామమునందు ప్రవేశించునని అర్థము. ఉదాహరణకు ఒక పచ్చని పక్షి పచ్చని వృక్షము పైకి చేరుట చెట్టుతో ఏకమగుటకు గాని ఆ వృక్ష ఫలములను ఆస్వాదించుట కొరకే వృక్షమునందు ప్రవేశించుట అయ్యున్నది. సాధారణముగా సముద్రం వైపునకు ప్రవహించి దాని యందు కలిసిపోవునట్టు నదిని ఉదాహరణగా నిరాకారవాదులు సూచింతురు. ఇది నిరాకారవాదికి ఆనందకారకమైనను సాకారవాదులైనట్టి భక్తులు మాత్రము సముద్రమునందలి జలచరములు సముద్రమందే ఉన్నప్పటికీ తమ వ్యక్తిత్వమును కలిగియున్నట్లు ముక్తి పిదప కూడా తమ వ్యక్తిత్వమును నిలుపుకొని యుందురు అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.